ఇక్కడ ముందర
ఇట్లా పట్టుకొని పాంప్లెట్ ఇప్పుడు అమ్మాయి పట్టుకుని.
మన ఫోటోలు తాలిద్దాం.
ఫ్యాన్ కొడతాను.
రెండు లైన్లు అంతా పట్టుకోండి.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈరోజు జామియా మసీద్ కోడేలిలో మేము ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి వేడుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కానీ ప్రతి ఒక్కరు మాట్లాడుతూ మేము పాంప్లెట్ ఇస్తూ వైఎస్ఆర్ గుర్తుకు ఓటేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి కేతిరెడ్డి అన్నకి ప్రతి ఒక్కరికి మేము వేడుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు సానుకూలంగానే మనకి మీకే ఓటేస్తాము అని చెప్పి చాలా జామియా మసీద్ దగ్గర ఈరోజు శుక్రవారం రోజు ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ వైఎస్ఆర్ ప్రోగ్రాం జరగడం జరిగింది. అత్యధిక మెజార్టీతో కేతిరెడ్డి అన్నకి గెలిపించుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలపడం జరిగింది. చాలా సానుకూలంగా చాలా బాగా ఈరోజు జామియా మసీద్ దగ్గర మా జిల్లానన్న కావచ్చు, మా కౌన్సిలర్ పింజూరి నాగరాజు కావచ్చు, మా అన్న కరీం అన్న కావచ్చు, చాలామంది కార్యకర్తలు లీడర్లంతా ఇక్కడ జామియా మసీద్ వద్దకు చేరుకొని ఈ ప్రచారం చేయడం జరిగింది.
ఈరోజు ధర్మవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు మరియు 10వ వార్డు కౌన్సిలర్ పింజూరి నాగరాజు గారు, జమీర్ భాయ్ గారు, షహీన్ షా గారు వీళ్ళందరూ కూడా ఈ జామియా మసీద్ దగ్గరికి వచ్చి దానికి రోడ్డు కూడా మొన్న వేయించడం జరిగింది. అలాగే లోనికోటలో ఉర్దూ స్కూల్ దాని కూడా హై స్కూల్గా అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మన కేతిరెడ్డి అన్న గారు ముస్లిం మైనార్టీల కోసం చేశారు. కాబట్టి ముస్లిం మైనార్టీలందరూ కూడా మన కేతిరెడ్డి అన్నకి మద్దతుగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ ప్రచారం చేయడంలో కూడా మనకు ముస్లిం మైనార్టీలందరూ కూడా కేతిరెడ్డి అన్నకి సానుకూలంగా మనకు ఓటేస్తారని వేస్తామని చెప్పి సానుకూలంగా స్పందిస్తున్నారు. నమస్కారం.